Hi friends, this is Swapna. ఈరోజు నేను మీకు the Indus valley brand నుంచి నేను తీసుకున్నటువంటి త్రీ లీటర్ pressure cooker, అది కూడా స్టెయిన్లెస్ స్టీల్ pressure cooker అనేది మీతో ఇవాళ షేర్ చేస్తాను. నార్మల్గా లేడీస్కి ఏదైనా సరే షాప్కి వెళ్ళి తీసుకుంటేనే సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అంటే దాన్ని చూసి ఎలా వస్తుంది ఏంటి పర్ఫెక్ట్గా చెక్ చేసుకున్నాక తీసుకుంటాం. కానీ కొన్ని వస్తువులు ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు ఎలా వస్తాయన్న భయం ఉంటుంది కదా. సో ఇంకా ప్రాబ్లం లేదులేండి. ఏదైనా సరే నా దగ్గర ఉన్న వస్తువు మనం ఆన్లైన్లో కొనుక్కుంటే ఎలా ఉంటుంది, అది ఎలా పనిచేస్తుంది అనేది కొన్ని రివ్యూస్ అయితే మన ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాను మెయిన్ వీడియోస్గా, మీరు కావాలంటే చూడొచ్చు. సో చూసారు కదా, ఒక చిన్న త్రీ లీటర్ కుక్కర్ని కూడా చాలా భద్రంగా నీట్గా ప్యాక్ చేసి బబుల్ ర్యాప్స్ పెట్టి పంపించారు. ఇప్పుడు మన మెయిన్ cooker ఓపెన్ చేసేసేద్దాం రండి. అల్యూమినియం నుంచి స్టెయిన్లెస్ స్టీల్కి స్విచ్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంట్లో మన ప్రతి అవసరానికి ఉపయోగపడాలి కాబట్టి ఒక్కొక్కటి మార్చుకుంటూ పర్చేజ్ అయితే చేస్తున్నాను. నేను మీకు చెప్పేది ఏంటంటే మీరు కూడా అల్యూమినియం కుక్కర్స్ వాడుతున్నా కూడా స్టెయిన్లెస్ స్టీల్ కూడా తీసుకోండి. ప్రతిరోజు వాడే వాటికి మీరు స్టెయిన్లెస్ స్టీల్ వాడుకుంటూ మామూలుగా రేర్గా కుక్ చేసుకునే వాటికి మీరు అల్యూమినియం వాడుకున్న ఇబ్బంది లేదు. డాక్టర్స్ చెప్తున్నప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయడం మంచిది కాదు కాబట్టి better you switch to a stainless steel brand. So మొత్తానికైతే నేను ఓపెన్ చేశాను. దాంట్లో మనకి గ్యారంటీ కార్డు అండ్ మిగతా అన్ని డీటెయిల్స్ ఉన్నటువంటి వాళ్ళ ప్రోడక్ట్స్కి అలాంటిది ఒకటి ఇచ్చారు. అండ్ లిడ్ చూస్తుంటే తళ తళ మెరిసిపోతూ మనం బంగారం చూసినప్పుడు ఎంత మన ఫేస్ బ్రైట్ అనిపిస్తుందో ఈ cooker అన్బాక్సింగ్ చేస్తుంటే కూడా నాకు అలాగే అనిపించిందండి. వీడియో కంటే కూడా రియల్గా చూసేది చాలా చాలా బాగుందనమాట. సింపుల్ cooker, చక్కగా టూ హ్యాండిల్స్ ఇచ్చేశారు. అవి మనం ఓపెన్ చేసి ఆ స్క్రూస్ పక్కన ఏవైతే ఇచ్చారో అవి తీసేసి ఫిక్స్ చేసుకోవడం అనమాట. ఇప్పుడు ఆ మెకానిజం పనులు ఎందుకు, తర్వాత మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను, వాళ్ళు చేసి పెడతారు. ఫస్ట్ అయితే మనకి మెయిన్ చూడాల్సింది బౌల్. మనం వండుకునేటటువంటి పాత్ర ఎలా ఉంది, దాని క్వాలిటీ ఎలా ఉందనేది మాత్రమే మనకి ఇంపార్టెంట్. సో నేనైతే విజిల్ ఎలా ఉంది, మూత ఎలా ఉంది అండ్ మనం కుక్ చేసుకునే అస్సలు మెయిన్ బౌల్ ఎలా ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఇది ఇండక్షన్ బేస్ బాటమ్ కూడా ఉండడం వల్ల హ్యాపీ ఇండక్షన్ స్టవ్ మీద కూడా వాడుకోవచ్చు. ఇంకా ఈ బ్రాండ్కి సంబంధించి కొన్ని వివరాలు వాళ్ళు ప్రోడక్ట్కి వెనకాలే ప్రింట్ లాగా పెట్టేస్తారు కదా, సో మీరు ఏమైనా తెలుసుకోవాలంటే చూస్తారని అది కూడా చూపిస్తున్నాను. మొత్తానికి the brand new stainless steel cooker తలతల మెరిసిపోతుంది, సూపర్గా ఉంది. మనం హ్యాండిల్కి కుక్కర్కి సైడ్ ఉన్నటువంటి స్క్రూలు తీసేసి జస్ట్ ఆ స్క్రూ డ్రైవర్ తోటి ఈ యొక్క మనకి వాళ్ళు ఇచ్చారు కదా హ్యాండిల్స్, అవి ఫిక్స్ చేసేసుకుంటే మన cooker అయితే ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఈ పని నేను మా ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తాను, మీరు కూడా చూసి తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను అండ్ పిన్ కామెంట్లో కూడా ఉంటుంది. హ్యాపీగా లింక్ ద్వారా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే do like, share, comment and subscribe for more videos. Thank you for watching.